నెల్లూరు జిల్లా కోవూరు మండలంలోని పాటూరుపల్లి పాలెం కాలనీలో విచ్చలవిడిగా గొలుసు దుకాణాలు నిర్వహిస్తున్నారని, దీనిపై మహిళలు ఆందోళనకు దిగారు. గ్రామంలో బెల్ట్ షాపులు తీసివేయాలని కోవూరు ఎక్సైజ్ కార్యాలయం వినతి పత్రం ఇచ్చారు. ఈ సందర్భంగా వారు మాట్లాడుతూ,
గ్రామంలో ఇదివరకు ఎన్నడూ లేని సంస్కృతి నెలకొందని, 24 గంటలు గ్రామంలో మద్యం విక్రయాలు జరుగుతున్నాయన్నారు. దీనివల్ల రోజు పనికి వెళ్లి కష్టపడి సంపాదించిన సొమ్మును వృధా చేస్తున్నారని మహిళలు ఆవేదన వ్యక్తం చేశారు. అంతేకాకుండా నిత్యం మద్యం దొరకడంతో విచ్చలవిడిగా మద్యం సేవించి గొడవలు జరుగుతున్నాయన్నారు. గ్రామంలో మహిళలు బయట తిరగాలంటేనే మందుబాబుల దాటికి తట్టుకోలేక భయభ్రాంతులకు అవుతున్నామని అన్నారు. బెల్ట్ నిర్వహిస్తున్న దుకాణదారులను నిలిపివేయాలంటూ అక్కడ మేం పోలీసులకు మామూలుగా ఇస్తున్నాం, మేం ఆపమని, మీరేం చేసుకుంటారు, ఎవరు చెప్పుకుంటారో చెప్పుకోండి అంటూ వాపోయారు మహిళలు. ఉన్నతాధికారులు స్పందించి గ్రామంలో బెల్ట్ దుకాణాలు నిలిపివేయాలంటూ వారు కోరారు.
మీకు ఇస్తాను, అది ప్రాబ్లం కాదు, ఖచ్చితంగా చేద్దాము.
మీరు కేసు పెడుతున్నారు సార్. మీరు కేసు పెట్టిన తర్వాత ఇక్కడికి వచ్చి హ్యాండ్ ఓవర్ చేసుకుంటారు. తెల్లారి నుంచి మళ్ళీ అదే వ్యాపారం చేస్తున్నాడు ఎవరు
రాత్రి వచ్చిపోయాం సార్ ఇలాంటి
అదే
ఆయననే కాదు, ఇంకొక ఆయన ఎవరు వ్యక్తి కాదు సార్, వ్యవస్థనే తీసుకురావాలి కానీ వ్యక్తి కాదు, వ్యక్తిగతంగా లేదు.
మేము ఉదయం లేచి మళ్ళీ అమ్ముతా ఉంది సార్ ఆమె. అదేమనంటే మీరు ఏం చేస్తారు చేసుకోమంటుంది. మా బాధలు ఎవరికి అర్థమవుతున్నాయి?
మనకి ఏంటంటే
పాటూరులో 8 బెల్ట్ షాపులు ఉన్నాయి, రికార్డులు.
ఉంటే కనుక అన్నీ ఇప్పుడు మళ్ళా ఇప్పుడు రెండో కేసు అయిందనుకో, ఖచ్చితంగా రిమాండ్ పోవాలి.
నెల్లూరులో మొట్టమొదటి చిన్నపిల్లల సూపర్ స్పెషాలిటీ హాస్పిటల్ మన ప్రైమ్ చిల్డ్రన్స్ హాస్పిటల్. 10 సంవత్సరాలు సుదీర్ఘ అనుభవం కలిగిన doctor A Kalyana Chakravarthy, doctor TV Nagaraju, doctor KV Ajith Reddy గార్ల ఆధ్వర్యంలో మెట్రో నగరాలకు దీటుగా అత్యాధునిక వసతులు కలిగిన పురిటి పిల్లల ఐసీయూ, చిన్నపిల్లల ఐసీయూ, 24 గంటలు అత్యవసర సేవలు, 24 గంటలు అంబులెన్స్, ల్యాబ్ మరియు ఫార్మసీ. అపాయింట్మెంట్ కొరకు సంప్రదించండి prime children's hospital, TDP office దగ్గర, హోండా షోరూం వెనుక, మినీ బైపాస్ రోడ్, నెల్లూరు.